సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది దాని తర్వాత నేను మాట్లాడిస్తాను నేను ఒక శాసన సభ్యుండా నా హుద్రాబాద్ నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద రెవ్యూ మీటింగ్ పెట్టిన అధికారం నాకు ఉండదా లేదని ఫస్ట్ జవాబు చెప్పాలి నంబర్ వన్ నంబర్ టూ నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత గల శాసన సభ్యుండా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంబీఓలోకి ఎమ్మెల్యే పెట్టిన రివ్యూ మీటింగ్ ఎట్లా పోతుంది ఏ రైతు నియమంగా అడగడానికి ఆన్ వాట్ బేసిస్ డిడ్ హి గివ్ దిస్ నోటీస్ టు ఎంఇఓ 100% ఈ నియమం నిన్నదే ఇష్ట పెట్టా రిటైర్మెంట్ దగ్గర కంపల్సరీ కోర్టు పోతే సస్పెండ్ అయ్యే వరకు ఈ సమావేశం జరగలేదు మేడం ఎంతో పరిస్థితి నా రే ఐ విల్ మూవ్ దిస్ ఫర్ ప్రివిలేజ్ మోషన్ రే స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తారే మీద నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిగ్గులేకుండా ఈ ప్రభుత్వము డిస్టిక్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రెవెన్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీస్ ను పంపుతారా డిమోషన్ ఇస్తారా ఇది ఏంటిది పద్ధతి నేను డిమాండ్ చేస్తున్నా ఫస్ట్ దిగే డి సస్పెండ్ చేయాలి ఎట్టు పరిస్థితిలో డిఓ సస్పెండ్ చేసి చేయాలని డిమాండ్ చేస్తున్నా గౌరవ చైర్మన్ సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాల్ చేయాలని నేను డిమాండ్ ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబు కావాలి నేను ఈ నోటి నేను ఎమ్మెల్యేగా నేను నాకు హక్కున్నా అనే రివ్యూ పెట్టుకున్నాను ఎమ్మెల్యే తప్పుందా మేడం దీంట్లో హెచ్ఎంలను పిలిచి ఎంఈఓలను పిలిచి ఒక బాధ్యత కలిగే ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం నాకు తప్ప جس جس ویو جس جس ویو وینے دیوڑی جس بڑھیا لے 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 سلام بڑا سماں نہ چھپا لو وینے دیوڑی جس بڑھیا لے وینے دیوڑی جس بڑھیا لے وینے دیوڑی جس بڑھیا لے ہن یہ دے گا اڑی میرے کی یہ سلاموں کا سلام نہ ہو گا میں برداشت کرتا ہوں దానికి కమారెడ్డిన పర్వీనోదెన చెమటో పర్వీనోదెన పర్వీనోదెన మీ రాండి ఒక్క నిమిషం జవాబు చెప్పండి ఎల్లుపోన చెప్పాలి మీరు మైక్ లో జవాబు చెప్పండి మీరు చెప్పండి మీరు నేను ఎన్ఎమ్ఎల్ గా अरे కూచయనుము బ్రో యు ఆర్ ఇన్సల్టింగ్ us బ్రో వెన్ హౌ హౌ ద యు ఆర్ హౌస్ దట్ ఇస్ సెంటర్ లెటర్ లెటర్ ఇస్ కరెక్ట్ చెప్ప మొత్తం చూడవచ్చు నేను ఎమ్మెల్యేగా రివ్యూ మీటింగ్ పెట్టుకుంటు ఎడ్యుకేషన్ జవాబు చెప్పాల్సి నేను రెవ్యూ మీటింగ్ పెట్టుకున్నా నో రాజకీయం ప్రభుత్వం నేను విమర్శించాలి స్పీచ్ లేదు నేను మీటింగ్ పెట్టుకుంటే డిజిఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెట్టే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు ఎంఈఓల్ డిమోషన్ చేస్తారు ఎట్లా కలెక్టర్ మీరు ఎగ్జామ్ ఇప్పుడు సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారు నేను ఎమ్మెల్యే అంటే మీ బాస్ అయిన చీఫ్ సెక్రటరీ కంటే నాకు పెద్ద వాట్ నేను మీ జవాబు ఎప్పుడు మీరు అయిపోతుంది Yeah, that is what, what you are treating us, this government is treating us like this. Yes, what is this letter madam, if you are not treating me like so What is this letter? Yeah, what is your notice also? Even our KTR also, KTR also spoke to you on this issue. Yes, you, where is the action, madam? It's been 5 days, what is the to examine this?